Hello friends, నేను rajiv erram. janasena పోటీ చేస్తున్న ఇరవై ఒక్క స్థానాల్లో మొన్ననే మనం తూర్పుగోదావరి జిల్లాకు సంబంధించిన ఐదు స్థానాల గురించి మాట్లాడుకున్నాం. ఈ ఐదు స్థానాల్లో ఒక్క కాకినాడ రూరల్లో తప్పితే మిగతా చోట్ల janasena పార్టీ విజయం ఈజీగా కనబడుతుంది. అయితే ఇప్పుడు West Godavari, పశ్చిమ గోదావరి జిల్లా విషయానికి వద్దాం. పశ్చిమ గోదావరి జిల్లాలో పంతొమ్మిది స్థానాల్లో janasena పార్టీ ఆరు స్థానాల్లో పోటీ చేస్తుంది. తాడేపల్లిగూడెం, నిడదవోలు, పోలవరం, అలాగే భీమవరం, నరసాపురం, అలాగే ఉంగుటూరు. ఈ ఆరు స్థానాల్లో janasena పార్టీ అభ్యర్థులు ముందంజలోకి వెళ్తున్నారా లేదా వెనకబడ్డారా ఒకసారి చూద్దాం. janasena పార్టీ తీసుకున్న ఆరు నియోజకవర్గాల్లో ఒకటి తాడేపల్లిగూడెం. తాడేపల్లిగూడెం నుంచి బొలిశెట్టి శ్రీనివాసరావు గారు బరిలో ఉన్నారు janasena పార్టీ అభ్యర్థిగా. ఇక రెండు వేల పంతొమ్మిదిలో కూడా ఈయననే తాడేపల్లిగూడెం నుంచి పోటీ చేశారు. ఒక్కసారి రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు సంబంధించిన ఎవరికి ఎన్ని ఓట్లు పడ్డాయి ఒక్కసారి చూద్దాం.
తాడేపల్లిగూడెంలో రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో వైఎస్ఆర్సీపీ విజయం సాధించింది. ఇక్కడ వైఎస్ఆర్సీపీ అభ్యర్థికి డెబ్బై వేల ఏడు వందల నలభై ఒక్క ఓట్లు రాగా, టీడీపీ అభ్యర్థికి యాభై నాలుగు వేల రెండు వందల డెబ్బై ఐదు ఓట్లు రాగా, janasena పార్టీ అభ్యర్థికి ముప్పై ఆరు వేల ఒక వంద తొంభై ఏడు ఓట్లు రాగా ఇరవై ఒకటి పాయింట్ ఐదు ఎనిమిది శాతం ఓట్ షేర్ వచ్చింది.
ఇవి రెండు వేల పంతొమ్మిదికి సంబంధించిన లెక్కలు. అయితే ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగులో janasena పార్టీ అభ్యర్థిగా బొలిశెట్టి శ్రీనివాస్ గారు బరిలో ఉన్నారు. ఆయనకు ప్రత్యర్థిగా వైఎస్ఆర్సీపీ అభ్యర్థి కొట్టు సత్యనారాయణ గారు, ఆయన సిట్టింగ్ ఎమ్మెల్యే. అయితే ఇక్కడ ప్రస్తుతం తాడేపల్లిగూడెంలో janasena హవా కనబడతా ఉంది. ఎక్కడ చూసినా janasena పార్టీ గురించే మాట్లాడుకుంటున్నారు. ముఖ్యంగా ఇక్కడ బొలిశెట్టి శ్రీనివాస్కు ఉన్న ప్లస్ ఆయన అందరివాడు, అందరినీ కలుపుకొని వెళ్తాడనేది కనబడతా ఉంది. ఇక ఇది కాకుండా ఇక్కడ కాపు సామాజిక వర్గం ఎక్కువ. అలాగే ఎవరైతే వైఎస్ఆర్సీపీ అభ్యర్థి కొట్టు సత్యనారాయణకు తీవ్ర వ్యతిరేకత కనబడుతుంది, వ్యతిరేక గాలి వీస్తుందనే చెప్పుకోవాలి. సో తాడేపల్లిగూడెం నుంచి janasena పార్టీ అభ్యర్థి గెలుపు సునాయాసం కాబోతున్నట్లుగా స్థానికులైతే చెప్తా ఉన్నారు. ఇక్కడ janasena గాలి వీస్తున్నట్లుగా కనబడతా ఉంది. పశ్చిమ గోదావరి జిల్లాలో janasena పార్టీ తీసుకున్న మరో నియోజకవర్గం నిడదవోలు. ఈ నియోజకవర్గం నుంచి కందుల దుర్గేష్ బరిలో ఉన్నారు. వాస్తవానికి ఆయన రాజమండ్రి రూరల్ టికెట్ ఆశించారు, కానీ janasena పార్టీ అధిష్టానం ఈయనను నిడదవోలుకు పంపించారు. అయితే నిడదవోలులో ఈయన ఎలాంటి ఫైట్ చేస్తూ ఉన్నాడు, ఈయనకు వ్యతిరేకంగా ఉన్న అంశాలేంటి, ప్లస్ అవుతున్న అంశాలేంటి చూసే ముందు రెండు వేల పంతొమ్మిదికి సంబంధించిన లెక్కలను ఒక్కసారి చూద్దాం.
రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో వైఎస్ఆర్సీపీ అభ్యర్థి శ్రీనివాస్ నాయుడు విజయం సాధించారు. ఆయనకు ఎనభై ఒక్క వెయ్యి ఒక్క ఓటు రాగా, ఇక్కడ టీడీపీ అభ్యర్థికి యాభై తొమ్మిది వేల మూడు వందల పదమూడు ఓట్లు రాగా, janasena పార్టీ అభ్యర్థికి ఇరవై మూడు వేల డెబ్బై మూడు ఓట్లు రాగా, పదమూడు పాయింట్ ఏడు మూడు శాతం ఓట్ షేర్ వచ్చింది.
అయితే ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగులో janasena పార్టీ అభ్యర్థిగా కందుల దుర్గేష్ వర్సెస్ శ్రీనివాస నాయుడు వైఎస్ఆర్సీపీ అభ్యర్థి మధ్యన టఫ్ ఫైట్ నడుస్తూ ఉంది. ఎందుకంటే ఇక్కడ కందుల దుర్గేష్ స్థానికుడు కాకపోవడం, అంటే రాజమండ్రి నుంచి నిడదవోలు వచ్చాడనే ప్రచారం బాగా చేస్తూ ఉన్నారు వైఎస్ఆర్సీపీ వాళ్ళు. ఇక్కడ స్థానికుడు కాదు అనే విధంగా ప్రచారం చేయడం వల్ల అదొక్క అంశమే నెగిటివ్గా కనబడుతుంది. కానీ ఇక్కడ janasena పార్టీకి సంబంధించిన క్యాడర్ పుష్కలంగా ఉంది. ఇక్కడ శ్రీనివాస్ నాయుడు పైన వ్యతిరేకత కనబడుతున్న దృష్ట్యా, అంటే ఇద్దరు కూడా కాపు సామాజిక వర్గానికి సంబంధించిన అభ్యర్థులే. అయితే ఇక్కడ టఫ్ ఫైట్ అయితే కనబడుతూ ఉంది. అక్కడ స్థానికుల నుంచి వస్తున్న సమాచారం, నిడదవోలుకు సంబంధించిన పూర్తిగా అక్కడి నుంచి నేను సేకరించిన సమాచారం ప్రకారం అయితే వైఎస్ఆర్సీపీ వైపు కాస్త ఎడ్జ్ కనబడుతుంది. కందుల దుర్గేష్ గట్టిగా ప్రయత్నం చేస్తే గెలిచే అవకాశాలు కూడా లేకపోలేదు. ఇక ఇదే పశ్చిమ గోదావరి జిల్లాకు సంబంధించిన మరో నియోజకవర్గం భీమవరం. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఇక్కడ నుంచి pawankalyan గారు పోటీ చేశారు. ఇక్కడ pawankalyan గారు దాదాపు ఎనిమిది వేల పైచిలుకు ఓట్ల తేడాతో ఓడిపోయారు. ప్రస్తుతం ఇక్కడ janasena పార్టీ అభ్యర్థిగా పులపర్తి రామాంజనేయులు, ఆయన గతంలో తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేగా కూడా పనిచేశారు. ఆయన రీసెంట్గా janasena పార్టీలో చేరారు. ఇక్కడ పులపర్తి రామాంజనేయులు వర్సెస్ గ్రంథి శ్రీనివాస్గా ఫైట్ అయితే జరుగుతూ ఉంది. అయితే ఒక్కసారి రెండు వేల పంతొమ్మిది లెక్కలు చూద్దాం.
రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో భీమవరం నియోజకవర్గంలో గ్రంథి శ్రీనివాస్ వైఎస్ఆర్సీపీ అభ్యర్థి విజయం సాధించారు. ఆయనకు డెబ్బై వేల ఆరు వందల నలభై ఏడు ఓట్లు రాగా, అలాగే ఇక్కడ pawankalyan గారికి అరవై రెండు వేల రెండు వందల ఎనభై ఐదు ఓట్లు రాగా, అలాగే ఇప్పుడు janasena అభ్యర్థిగా పోటీ చేస్తున్న పులపర్తి రామాంజనేయులు అప్పుడు తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా పోటీ చేశారు. ఆయనకు యాభై నాలుగు వేల ముప్పై ఏడు ఓట్లు రాగా ఇరవై ఎనిమిది పాయింట్ ఒకటి నాలుగు శాతం ఓట్ షేర్ వచ్చింది.
ఇక్కడ నుంచి pawankalyan గారు ఈసారి పోటీ చేయాల్సింది, కానీ కొన్ని కారణాల వల్ల, ప్రత్యేక కారణాల వల్ల ఆయన పిఠాపురం నుంచి పోటీ చేస్తున్న దృష్ట్యా ఇక్కడ నుంచి పులపర్తి రామాంజనేయులు గారిని బరిలోకి దించారు. అయితే ప్రస్తుతం అయితే భీమవరం నియోజకవర్గంలో janasena పార్టీ అభ్యర్థి ఆధిపత్యం చెలాయిస్తున్నారని చెప్పుకోవాలి. ఎందుకంటే ఎక్కడ చూసినా ఇక్కడ janasena వేవ్ కనబడతా ఉంది. ఇక్కడ నుంచి janasena పార్టీ అభ్యర్థి గెలిచే అవకాశాలు హండ్రెడ్ పర్సెంట్ కనబడతా ఉన్నాయి. ఎందుకు అంటే ఇక్కడ వైఎస్ఆర్సీపీ అభ్యర్థి అయినటువంటి గ్రంథి శ్రీనివాస్ పైన పూర్తి స్థాయిలో వ్యతిరేకత ఉంది. ఇది కాకుండా పోయిన ఎన్నికల్లో pawankalyan గారిని మేము ఓడించాము అనే ఒక రకమైన గిల్టీ ఫీలింగ్ స్థానికుల్లో ఉంది. ఒకవేళ pawankalyan గారు ఇక్కడి నుంచి పోటీ చేసి ఉంటే ఆ మెజార్టీ ఊహించలేం. అయినా కూడా ఇక్కడి నుంచి పులపర్తి రామాంజనేయులు గెలవబోతున్నారు. janasena పార్టీ పశ్చిమ గోదావరి జిల్లాలో గెలుచుకునే స్థానాల్లో ఈ భీమవరం ఒకటి. West Godavari జిల్లా నుంచి janasena పార్టీ పోటీ చేస్తున్న మరో స్థానం నరసాపురం. ఇక్కడి నుంచి బొమ్మిడి నాయకర్ janasena పార్టీ అభ్యర్థిగా బరిలో ఉండగా వైఎస్ఆర్సీపీ అభ్యర్థిగా ప్రసాద్ రాజు బరిలో ఉన్నారు. అయితే ప్రసాద్ రాజు సిట్టింగ్ ఎమ్మెల్యే.
వాస్తవానికి రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో బొమ్మిడి నాయకర్ గెలిచే అవకాశాలు ఉండగా స్వల్ప తేడాతో ఇక్కడ నుంచి ఓడిపోవడం జరిగింది. అయితే ఒకసారి రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు సంబంధించిన సినారియో చూద్దాం.
రెండు వేల పంతొమ్మిది నరసాపురం నియోజకవర్గంలో వైఎస్ఆర్సీపీ అభ్యర్థి విజయం సాధించారు. ఆయనకు యాభై ఐదు వేల ఐదు వందల యాభై ఆరు ఓట్లు రాగా janasena పార్టీ అభ్యర్థి బొమ్మిడి నాయకర్కి నలభై తొమ్మిది వేల ఒక వంద ఇరవై ఓట్లు రాగా ముప్పై ఐదు పాయింట్ తొమ్మిది ఏడు శాతం ఓట్ షేర్ వచ్చింది. అలాగే ఇక్కడ తెలుగుదేశం పార్టీ అభ్యర్థికి ఇరవై ఏడు వేల యాభై తొమ్మిది ఓట్లు.
ఇక ప్రస్తుత ఎన్నికల గురించి చూస్తే ఇక్కడ janasena పార్టీ వేవ్ కనబడతా ఉంది. బొమ్మిడి నాయకర్ పోయిన ఎన్నికల్లో ఓడిపోయాడన్న సానుభూతితో పాటు ప్రసాద్ రాజు వైఎస్ఆర్సీపీ అభ్యర్థి పైన పూర్తి వ్యతిరేకత కనబడుతుంది. అది కాకుండా వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం పైన కూడా నరసాపురం నియోజకవర్గ ప్రజలు తీవ్ర వ్యతిరేకత ఉన్నారు. అయితే ఇక్కడి నుంచి మత్స్యకార సామాజిక వర్గానికి సంబంధించిన బొమ్మిడి నాయకర్ గెలిచే అవకాశాలు పుష్కలంగా ఉన్నాయి. నరసాపురం నుండి janasena పార్టీ అభ్యర్థి అసెంబ్లీలోకి అడుగుపెట్టడం ఖాయంగా కనబడుతూ ఉంది. భారీ మెజార్టీతో గెలిచే అవకాశాలు పుష్కలంగా ఉన్నాయి. ఇక West Godavari జిల్లాలో janasena పోటీ చేస్తున్న మరో స్థానం ఉంగుటూరు. ఇక్కడ నుంచి janasena పార్టీ అభ్యర్థిగా పత్సమట్ల ధర్మరాజు బరిలో ఉండగా వైఎస్ఆర్సీపీ అభ్యర్థిగా పుప్పాల వాసుబాబు బరిలో ఉన్నారు. ఈ ఇద్దరి మధ్య గట్టి పోటీ నడుస్తూ ఉంది. అయితే ఒకసారి మనం రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు సంబంధించిన ఓటింగ్ షేర్ ఒకసారి చూద్దాం.
రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో పుప్పాల శ్రీనివాసరావు వైఎస్ఆర్సీపీ అభ్యర్థి తొంభై నాలుగు వేల ఆరు వందల ఇరవై ఒక్క ఓట్లు సాధించగా యాభై నాలుగు పాయింట్ నాలుగు మూడు శాతం ఓట్ షేర్స్ వచ్చింది. అలాగే ఇక్కడ టీడీపీ అభ్యర్థికి అరవై ఒక్క వెయ్యి నాలుగు వందల అరవై ఎనిమిది ఓట్లు రాగా, అలాగే ఇక్కడ janasena పార్టీ అభ్యర్థికి పదివేల ఏడు వందల ఇరవై ఒక్క ఓట్లు రాగా ఆరు పాయింట్ ఒకటి ఏడు శాతం ఓట్ షేర్ వచ్చింది.
రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఈ ఉంగుటూరు నియోజకవర్గం నుంచి janasena పార్టీ చాలా చాలా తక్కువ ఓట్లను రాబట్టింది. అయినా కూడా ఉంగుటూరు నియోజకవర్గంలో janasena పార్టీ గెలవడం పక్కాగా కనబడుతుంది. ఇక్కడ పత్సమట్ల ధర్మరాజు ప్రచారంలో దూసుకెళ్తున్నారు. ఆయన పైన ప్రజల్లో విపరీతమైన అభిమానం, దానికి తోడు వైఎస్ఆర్సీపీ పార్టీ అభ్యర్థి పైన తీవ్ర వ్యతిరేకత, అలాగే వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం పైన ఉన్న తీవ్ర వ్యతిరేకత దృష్ట్యా ఇక్కడ అలయన్స్లో ఏదైతే janasena తెలుగుదేశం పార్టీ bjp అలయన్స్లో ఉండగా తెలుగుదేశం పార్టీ పూర్తి స్థాయిలో ఇక్కడ సహకరిస్తుంది ఉంగుటూరులో. దానివల్ల ఇక్కడ పత్సమట్ల ధర్మరాజు గెలుపు ఖాయంగా కనబడతా ఉంది. పశ్చిమ గోదావరి జిల్లాలో janasena పోటీ చేస్తున్న ఆరో స్థానం పోలవరం. ఈ పోలవరం నియోజకవర్గానికి సంబంధించి janasena పార్టీ అభ్యర్థిగా చిర్రి బాలరాజు బరిలో ఉండగా వైఎస్ఆర్సీపీ పార్టీ అభ్యర్థిగా ప్రస్తుతం అయితే ఎలా ఉంది ఏంటి చూసే ముందు రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు సంబంధించిన ఒక్కసారి ఆ ఓటింగ్ షేర్ చూద్దాం.
పోలవరం నియోజకవర్గంలో వైఎస్ఆర్సీపీ అభ్యర్థికి ఒక లక్ష పదివేల ఐదు వందల ఇరవై మూడు ఓట్లు రాగా, అలాగే టీడీపీ అభ్యర్థికి అరవై ఎనిమిది వేల నాలుగు వందల యాభై మూడు ఓట్లు రాగా, అలాగే janasena పార్టీ అభ్యర్థి చిర్రి బాలరాజుకు పదమూడు వేల ఏడు వందల డెబ్బై ఎనిమిది ఓట్లు రాగా ఆరు పాయింట్ రెండు ఏడు శాతం ఓట్ షేర్ వచ్చింది.
ప్రస్తుతం అయితే ఇక్కడ వైఎస్ఆర్సీపీ పార్టీ హవా కనబడుతుంది. ఇక్కడ వైఎస్ఆర్సీపీ ఎడ్జ్ కనబడుతుంది. తెలుగుదేశం పార్టీ కూడా పూర్తి స్థాయిలో బాలరాజుకు సపోర్ట్గా నిలబడ్డారు. అంటే ఆఖరి రెండు మూడు రోజుల్లో ఏమైనా మార్పు వస్తే చెప్పలేం, కానీ ప్రస్తుతానికైతే వైఎస్ఆర్సీపీ అభ్యర్థి వైపే పోలవరం నియోజకవర్గం కనబడతా ఉంది. ఇక janasena పోటీ చేస్తున్న ఈ ఆరు స్థానాల్లో రెండు స్థానాలు పోలవరం, మరొకటి నిడదవోలు. ఈ రెండు నియోజకవర్గాల్లో నిడదవోలు టఫ్ ఫైట్లో ఉంటే పోలవరం కాస్త వీక్గా కనబడుతుంది. సో మొత్తానికైతే janasena పార్టీ పోటీ చేస్తున్న ఆరు స్థానాలు అయితే నాలుగు స్థానాలు మాత్రం పక్కాగా గెలిచే అవకాశాలు కనబడుతున్నాయి.